ఎన్నికల తేదీ దగ్గర పడుతూ ఉండడంతో ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించారు స్థానిక పెన్నా నగర్ లో వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో నాకాబందీ నిర్వహించారు ఇళ్లను వాహనాలని తనిఖీ చేశారు అనుమానాస్పదంగా ఉన్న వాటిని క్షుణ్ణంగా పరిశీలించారు స్థానిక సిఐలు జయనాయక్ రామలింగయ్య ఎస్ఐలు నారాయణ యాదవ్ ఖాన్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు మీరు చేసుకోవాలి మీరు నచ్చిన క్యాడీట్ చేసుకోవాలి వాళ్ళ వాళ్ళు చేసే మీరు వాళ్ళని చెప్తాడు వాళ్ళపైన కాల్ చేసే మీగా సార్ పెట్టారు ఆల్రెడీ వాళ్ళకు సపరేట్గా వాళ్ళ పైన కౌన్సిలింగ్ చేస్తారు కాబట్టి మీకు కూడా మీరు ఎవరికి భయపడొద్దు సాయంత్రంలో కావాలని ఉద్దేశం ఎందుకు చేస్తున్నామని మీరందరూ ఆ రోజు ఇలాంటి అల్లర్లో పోకుండా పోతే చాలు కోర్టు ఆఫీ జరుగుతుంది మీ అందరం మీరు మీ ఇంటికి వెళ్ళిపోతే హ్యాపీ అంటే అన్ని శ్రీ అనవసరమైనటువంటివి వద్దు ఆర్గ్యూస్ ఆ రోజు ఉదయం ఆరు ఆరు నుండి సాయంత్రం ఏడు దాకాతో ఇటు పక్క ఉన్న ఆలోచన వస్తే మాత్రం చాలా స్థిర తప్పు చేయని వాళ్ళకి ధైర్యం చెప్పడానికి మేము ఇచ్చినా అసలు ఇక్కడ ఆలోచన చేయకూడదు మీరు ఏదన్నా కూడా అంత కార్యక్రమాన్ని ఏదన్నా మీరు చెప్పాలి ఎవరన్నా తప్పు చేస్తే మాత్రం వదిలిపెట్టే పరిస్థితి లేదు ఆ రోజు వచ్చి సార్ ఎట్లా సార్ అంటే వినే పరిస్థితే లేదు ఇప్పుడు ఇంతకుముందు ఎలక్షన్ ఉండే వాళ్ళు కొంతమందిని మేము కూడా మర్చిపోయి కేసులు పెట్టలే అది లిస్ట్ లిస్టుల ఆడ డంప్ అయి ఉంటుంది ఆ నుంచి వచ్చినాయి మళ్ళీ మిగిలిన అంటే అర్థమయ్యంగా ఎప్పుడు కేసు అయినా కానీ ఎక్కడ పేపర్లు ఉంటారు మర్చిపోయినా కానీ మళ్ళీ గుర్తు చేసి వాళ్ళని తోనికొచ్చి చెప్తో కొట్టి బైండ్ ఓవర్ చేయండి తీసుకోండి అని మాకు మాకు సీరియస్ యాక్షన్స్ ఇస్తున్నారు కాబట్టి మీరు సార్లు చెప్పినట్టు ఎలక్షన్ రోజు నువ్వు ఓటు వేసుకున్నావు ఇది లక్షణంగా నీ ఇంట్లో ఉండడం మంచిది ఎవరో చూస్తున్నారు ఏదో ఎలాటైంది చూద్దామని ఇచ్చినాం అనుకో కెమెరాలు అన్నీ పనిచేస్తాయి ఏమని చేసిన వాడు జారుకునే అవకాశం ఉంది నువ్వు అనవసరంగా సున్నికి వచ్చి గుర్తుపెట్టుకోండి సారంలో చెప్పిన పరిస్థితుల్లో మీరు సున్నికి ఏదో మీరు ఓటు వేసుకున్నారు అయితే మీరు రాజులు మీ ఇంట్లో ఉండాలి అంతేగాని సున్నికి వచ్చి మీరు ఆ సున్నికి రావడమే నేరం భావన ఉన్నట్టు లెక్క మీరు కేసులు ఎదుర్కొంటారు ఆ కేసు ఎక్కడ పోదు మేము మర్చిపోయినా కానీ ఆ రికార్డు మర్చిపోదు మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది ఉద్యోగాలు గుర్తుపెట్టండి ఈరోజు పొద్దుటూరు పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పెన్నార్ నగర్లో ఉదయం ఐదున్నర నుంచి ఇప్పటి వరకు కాటనన్ సర్చ్ ఆపరేషన్ కడప జిల్లా గౌరవ ఎస్పీ సారు మరియు పొద్దుటూరు ఎస్డిపిఓ గారి ఆదేశాల మేరకు పొద్దుటూరు పట్టణంలో ఉండేటువంటి ఆల్ టౌన్ సిఏలు ఎస్ఐలు సిఆర్పిఎఫ్ ఎస్టిఎఫ్ మరియు సివిల్ ఫోర్స్ అందరూ కలిసేసి కాటన సర్చ్ ఆపరేషన్ చేస్తాం ఈ ఏరియాలో మాకు ఆల్రెడీగా పాత రికార్డుల ప్రకారం కావచ్చు ఇక్కడున్న మేము మేము వచ్చిన తర్వాత జరిగేటువంటి ఇన్సిడెంట్లు కావచ్చు దీన్ని కొంచెం క్రిటికాలిటీగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది ఇక్కడ మట్కా అఫెండర్సు పాత ఎలక్షన్ అఫెండర్సు సస్పెక్ట్ ఇళ్ళంతా ఉన్నారు ప్రతి ఇల్లు కూడా వాళ్ళకి చెక్ చేసేసి ఆధార్ కార్డులు చెక్ చేసేసి ఆ ఇంట్లో ఎవరున్నారు అనుమానితలు ఎవరు ఉన్నారా ఏదైనా ప్రాపర్టీ అనుమానితంగా ఏదైనా ఉందా అనేది చెక్ చేయడం జరిగింది అంతేకాకుండా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది రానున్న ఎలక్షన్స్లో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చట్టానికి వాళ్ళు ఎట్లా లోపడి ఉండాలి ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలంటే వాళ్ళ కోఆపరేషన్ కావాలని కోరడం జరిగింది అంతేకాకుండా అసాంఘిక కార్యకలాపాలు ఏదైనా చేయడానికి ఎలక్షన్ దృష్టిలో వాళ్ళు ఏదైనా ఆలోచన చేయడం కావచ్చు ఆలోచన చేయడమే తప్పు అట్లాంటి చేసే ఆలోచన వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మేము పది స్టెప్పులు ముందుకు వచ్చేసి వారి పట్ల కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించడం ఎవరైనా సరే వారి వెనకాల వాళ్ళు ఉన్నారు ఇల్లు ఉన్నారని చెప్పే ఆలోచనతో ప్రోద్బలం చేసే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం అని చెప్తా చెప్పడం జరిగింది అయితే నాగాబందీ విషయంలో అనుమానితులు కానీ అంటే ఆల్రెడీ మా రికార్డులో ఉండే వాళ్ళని ఇక్కడ చెక్ చేసినా వాళ్ళు గుడ్ బిహేవియర్ కింద ఆల్రెడీ తహసీల్దార్ ఎగ్జిక్యూటివ్ మాస్టర్ దగ్గర వచ్చేయడం జరిగింది ఈ రోజు వరకు అయితే ఇప్పుడు ఇప్పుడు చేసిన దాంట్లో అయితే మాత్రం ఏం లేవు రౌడీస్ వాళ్ళందరికీ చెక్ చేసినాము కొత్త వ్యక్తులు కానీ అనుమానులు కానీ ఎవరు లేరు కొన్ని ఏదో రికార్డులు వెహికల్ లేని వెహికల్ మద్దతు ఉన్నాయి అవి వెరిఫై చేసి వాటి మీద వెరిఫై చేయడం జరుగుతుంది